Lok Sabha ఎన్నికల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఎదురు దెబ్బ తగిలింది. భార్య ఎంపీ సీటు కోసం తీవ్రంగా శ్రమించినా ఫలితం దక్కలేదు. పొంగులేటి ఎంట్రీ ఇవ్వడంతో తన వియ్యంకుడికి ఎంపీ సీటు ఖరారైంది. దీంతో భట్టి అనుచరులు, అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. లోక్సభ ఎన్నికల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఎదురు దెబ్బ తగిలింది. భార్య ఎంపీ సీటు కోసం తీవ్రంగా శ్రమించినా ఫలితం దక్కలేదు. పొంగులేటి ఎంట్రీ ఇవ్వడంతో తన వియ్యంకుడికి ఎంపీ సీటు ఖరారైంది. దీంతో భట్టి అనుచరులు, అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
Good morning Anand. Parliament ఎన్నికల వేళ ఏదైతే మొదటి నుంచి ఖమ్మం పార్లమెంట్ స్థానానికి టికెట్ తన సతీమణికి టికెట్ ఆశించిన ప్రయత్నం చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ఎదురు దెబ్బ తగిలిందని చెప్పాలి. ఎందుకంటే ఆ మొదటి నుండి ఖచ్చితంగా పార్లమెంట్ లో టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలిచి తీరుతాము అంటూ కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎం అధిష్టానం వద్ద పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. మరొక వైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తన సోదరుడికి టికెట్ ఇప్పించుకోవడానికి కూడా మా తీవ్రంగా ప్రయత్నం చేసిన పరిస్థితి అది అధిష్టానం వద్ద. ఈ నేపథ్యంలో ఇద్దరు గట్టిగా ప్రయత్నం చేశారు. అదేవిధంగా అధిష్టానాన్ని ఒప్పించడానికి పలుమార్లు ఢిల్లీ వెళ్లారు. అదేవిధంగా ఏ ప్రయత్నం వాళ్ళు చేశారు. ఇద్దరు ఇద్దరిని సయోధ్య కుదర్చడానికి అధిష్టానం కూడా తీవ్రంగా శ్రమించింది.
ఒప్పించి ఎవరికొకరికి టికెట్ కేటాయించాలని కూడా, కానీ ఇద్దరు ససేమి అనడంతో మొదటి నుండి అంటే ఈ మూడు పార్లమెంటు పద్నాలుగు పార్లమెంటు స్థానాలకు ప్రకటి అభ్యర్థులు ప్రకటించడానికి పెద్ద కష్టం కాలేదు కాంగ్రెస్ అధిష్టానానికి. కానీ ఆ ఖమ్మం ప్రధానంగా ఖమ్మం పార్లమెంటు స్థానానికి సంబంధించి మాత్రం అభ్యర్థిని ఫైనల్ చేయడానికి చాలా ఇబ్బందులు పడ్డదని చెప్పాలి. ఈ నేపథ్యంలో కూడా తాజాగా మూడు రోజుల క్రితం కూడా బెంగళూరు పిలిపించుకొని కూడా ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని అదేవిధంగా భట్టి విక్రమార్కని పిలిపించుకొని కూడా ఇటు మల్లికార్జున ఖర్గే ఏఐసిసి అధ్యక్షుడు ఆ మాట్లాడి వాళ్ళని సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఆ ఏదైతే డికే శివకుమార్ కూడా వాళ్ళతో ప్రత్యేక సమావేశమయ్యారు. కానీ ఆ ఇద్దరిలో తమకే కావాలంటూ కూడా పట్టుబట్టడం ఎంత అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఈ నేపథ్యంలో కూడా చివరిగా ఇద్దరు ఒక ప్రపోజల్ ని అధిష్టానానికి పెట్టిన పరిస్థితి. అధిష్టానం ముందు ఏదైతే తమ కుటుంబ సభ్యులకు కాకుండా ఉంటే ఖచ్చితంగా మేము ఆ చెప్పిన వ్యక్తులకు టికెట్ ఇవ్వాలంటూ కూడా చెప్పింది. ఈ నేపథ్యంలో ఇటు భట్టి విక్రమార్క ఆ ఏదైతే రాయల నాగేశ్వరరావుకి సపోర్ట్ చేసి ఆ టికెట్ ఇప్పించాలని ప్రయత్నం చేశారు. మరొక వైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏదైతే ఆ ప్రియాంకుడు రామసాని రామసాయం రఘురామరెడ్డికి టికెట్ ఇప్పించాలని కూడా ఇద్దరు చెరకొల్లు ప్రపోజల్ పెట్టిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా తాజాగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు రామసాయం రఘురామరెడ్డికి అయితే అధిష్టానం టికెట్ కేటాయిస్తూ కూడా తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. మొదటి నుండి ఏదైతే అప్లికేషన్ అంటే పార్లమెంట్ టికెట్ కోసం కూడా గాంధీ భవన్ లో కూడా అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా డిప్యూటీ సీఎం సతీమణి నందిని కూడా భారీ ఎత్తున వందల సంఖ్యలో కార్లు కార్లతో ర్యాలీగా గాంధీ భవన్ కు చేరుకుంది. గాంధీ భవన్ లో ప్రత్యేకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఖచ్చితంగా తనకు టికెట్ వస్తుంది అని ధీమాగా ఉంది, ఖచ్చితంగా వస్తే గెలుస్తాను కూడా ధీమాగా ఉన్న చెప్పిన పరిస్థితి. కానీ ఆ చివరికి ఏదైతే రఘురామరెడ్డికి టికెట్ కేటాయించడంతో ఆ ఏదైతే తీవ్ర నిరాశ గురయ్యారని చెప్పాలి. భట్టి విక్రమార్కకు తనకు అనుచరులు మాత్రం తీవ్ర నిరాశ నిరాశ ఎదురైందని చెప్పొచ్చు. ఆనంద్,
శ్రీనివాస్, మరి మొన్నటికి మొన్న ప్రియాంక గాంధీని కూడా తీసుకొచ్చి సీటు కోసం పెడతానని కూడా చెప్పినటువంటి సందర్భం అయితే మనం చూసాం. మరి దీనికి సంబంధించి అంటే ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఒకవైపు ఏమో భట్టి విక్రమార్కను పక్కన పెట్టి ఈ పొంగులేటి యొక్క వియ్యంకుడికి ఎంపీ సీటు ఇవ్వడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
అంటే మొదటి నుండి ఖమ్మం పార్లమెంట్ స్థానానికి ఆ అధినేతల్ని ఎవరినో ఒకరిని బరిలో దింపాలని కూడా అధిష్టానం congress భావించింది. ఈ సందర్భంగానే పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కూడా ఒక తీర్మానం ప్రవేశపెట్టి పిసిసి అధ్యక్షుడి హోదాలో ఒక తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టి అధిష్టానానికి పంపించారు. అంటే ఖమ్మం పార్లమెంటు స్థానం నుండి ఇటు సోనియా గాంధీ గాని అదేవిధంగా ప్రియాంక, రాహుల్ గాంధీ ముగ్గురులో ఎవరినో ఒకరిని బరిలోకి దింపితే ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ తెలంగాణ మొత్తం ఉంటుంది, పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో గెలవచ్చని కూడా భావించింది. మరొక వైపు ఆ నరేంద్ర మోడీ కూడా తెలంగాణ నుండి పోటీ చేస్తారని కూడా అప్పుడు అప్పట్లో బీజేపీ కూడా ప్రచారం చేసింది. ఈ నేపథ్యంలో కూడా నరేంద్ర మోడీకి ధీటుగా దింపాలని కూడా ప్రయత్నం చేసింది, తీర్మానం చేసి అధిష్టానాన్ని పంపించిన పరిస్థితి. కానీ ఆ ఏదైతే సోనియా గాంధీ ప్రత్యక్ష రాజకీయాల్లో లేకుండా రాజ్యసభగా వెళ్ళిపోయింది. అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా ఇక్కడ నుండి పోటీ చేయడానికి సుముఖంగా లేకపోవడం, ప్రియాంక గాంధీ లేకపోవడంతో ఖచ్చితంగా ప్రయత్నం చేశారు. మరొక వైపు ఖమ్మం పార్లమెంటు తాజాగా ప్రకటించిన పార్లమెంటుకు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రఘురామరెడ్డికి కేటాయించడం అంటే ఇటు సామాజిక వర్గాల సమీకరణాల నేపథ్యంలోనే ఇటు ఖమ్మం, కరీంనగర్ రెండు ఆ నేపథ్యంలో ముడిపడి ఉన్నాయని చెప్పొచ్చు. ఒకవేళ కరీంనగర్ రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ కేటాయిస్తే ఖమ్మానికి సంబంధించి బీసీ బీసీ గాని వెలమ సామాజిక వర్గానికి కేటాయించాలని కూడా అధిష్టానం భావించింది. ఈ నేపథ్యంలో కూడా కరీంనగర్ కి వెలమ సామాజిక వర్గానికి చెందిన నేతకి రాజేంద్రరావు వెలిచాల రాజేంద్రరావు ప్రకటించడంతో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రఘురామరెడ్డిని అయితే ఖరారు చేసిందని చెప్పొచ్చు ఆనంద్.
ఓకే శ్రీనివాస్, మరి దీనికి సంబంధించి పొంగులేటి వర్గీయులు ఏ విధంగా స్పందించే అవకాశం కనిపిస్తూ ఉంది? వారికి సపోర్ట్ చేసే అవకాశం కనిపిస్తూ ఉందా లేదా? అక్కడ డీటెయిల్స్ ఏంటి?
జిల్లా అంటే congress కు కంచుకోట ఉన్న జిల్లాల్లో ఇది నల్లగొండ, అదేవిధంగా మహబూబ్ నగర్, ఇటు ఖమ్మం. ప్రధానంగా ఖమ్మంలోనే ముగ్గురు మంత్రులు ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఖచ్చితంగా ఖమ్మం జిల్లాకు congress కంచుకోట అని చెప్పాలి. పదకొండు పన్నెండుకు పదకొండు స్థానాల్లో గెలిచింది. ఆ బీఆర్ఎస్ నుండి గెలుపొందిన తెల్లం వెంకట్రావు కూడా తాజాగా congress పార్టీలో చేరారు. అంటే పన్నెండు స్థానాలు congress ఆ ఉన్నాయి, పట్టు ఉందనే నేపథ్యం. ఈ నేపథ్యంలో కూడా ఎవరికి టికెట్ కేటాయించినా కూడా సహకరిస్తాం, ఖచ్చితంగా congress అభ్యర్థి గెలుపు కోసం ప్రయత్నం చేస్తామంటూ కూడా ముగ్గురు ఇటు ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు కూడా తన కొడుకు కుమారుడికి కూడా టికెట్ ఇప్పించడానికి ప్రయత్నం చేసి కూడా విరమించుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఎవరికి కేటాయించినా కూడా ముందు నుండి వీళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. తమ కుటుంబానికి కుటుంబ సభ్యులకు టికెట్ కేటాయించాలని కూడా అధిష్టానం దగ్గర ప్రయత్నం చేస్తున్నారు. చేసుకుంటూనే కూడా చెప్తున్న పరిస్థితి. ఏదైతే ఎవరికి కేటాయించినా కూడా మేము ఖచ్చితంగా సహకరిస్తాం, ఖచ్చితంగా ఖమ్మం పార్లమెంట్ లో congress జెండా ఎగరేయడానికి, పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించడానికి కృషి చేస్తామని చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వియంకుడు రఘురామరెడ్డికి టికెట్ కేటా కేటాయించిన నేపథ్యంలో కూడా గతంలో కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పిన పరిస్థితి, ఖచ్చితంగా ఎవరికి టికెట్ కేటాయించినా కూడా ఖచ్చితంగా గెలుపుకు కృషి చేస్తామని. అదేవిధంగా రేణుకా చౌదరి కూడా అదే చెప్పిన పరిస్థితి. మొత్తంగా ఖచ్చితంగా పార్లమెంట్ అభ్యర్థిని గెలుపు కోసం అయితే ముగ్గురు మంత్రులు కలిసి పనిచేసి చేస్తారని కూడా ఇప్పటికే చెప్పిన పరిస్థితి. ఆనంద్.
Thank you Srinivas.